కాయలు అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి ఈ చెట్టు. ఈ కాయలు మేము చిన్నపిల్లలప్పుడు కింద నేల మీద వేసి కింద టపా అందుకు చెట్టు దగ్గరికి పాములు ఎలాంటి పాము కూడా రాదు. ఈ చెట్టు ఈ వాసన తగిలితేనే, ఈ ఆకు వాసన తగిలితేనే పరారైపోయి వెళ్ళిపోద్ది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజైతే మంచి ఒక చెట్టు గురించి చెప్పబోతున్నాను. ఆ చెట్టు ఎక్కడే ఉంది చూపిస్తాను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చెట్టు అయితే చూడండి, ఇదేనో మీరు చూస్తున్న చెట్టు. ఇక్కడ మేకలు మేసేసి, ఈ మేకలు మేయటం వల్ల సన్న పూత అయితే ఉండదు. చూడండి, గొర్రెలు తిరుగుతున్నాయి ఇక్కడ మొన్న, అప్పుడు బాగానే ఉంది. ఇగో కాయలు, రెండు కాయలే ఉన్నాయి. ఎందుకంటే చెట్టు బాగా చూడండి. ఈ కొంతమంది ఏమంటున్నారంటే ఈ చెట్టు సరిగ్గా కనిపించడం లేదు చెట్టు మాకు అని చెప్పని కొంతమంది కామెంట్లలో చెప్తున్నారు. అందువల్ల వారి కోసం అయితే ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ చూడండి ఆకు ఎలా ఉండదో, ఈ ఆకును చూసి ఇది ఇది ఏం చెట్టా అనేది మీరు కొన్ని కొన్ని ప్రాంతాలలో రకరకాలుగా చెట్ల పేర్లు ఉంటాయి. ఇది మా ప్రాంతంలో అయితే మేమైతే గిలక చెట్టు అని చెప్పని అంటాం దీన్ని. మీరు ఏం చెట్టు అంటారో ఆ చెట్టు పేరైతే మీరు కామెంట్లో తెలియజేయండి. ఈ చెట్టు ఎందుకు చెప్తున్నానా ఏందా అనేది అయితే చెప్పబోతున్నాను. ఈ చెట్టు ద్వారా ఏం ఉపయోగాలు ఎన్ని ఉన్నాయి, ఏందా ఈ చెట్టు అనేది అయితే మీకు చూపిపోతున్నాను ఈరోజు అయితేను. చూడండి, ఇప్పుడైతేను దగ్గరగాను ఆ కాయలు ఇగో పూత చూడండి ఎలా ఉందో. కాయలు అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి ఈ చెట్టు. ఈ చెట్టు ఎక్కడున్నా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే ఈ చెట్టు చూడండి. చెట్టు మొదలైతే ఇదేను. చెట్టు బాగా చూపించటం లేదు అని చెప్పి అని అంటుంటారు. అందుకనే బాగా చూపించడం అయితే జరుగుతుంది. ఆకులు చూడండి, ఈ కాయలు మేము చిన్నపిల్లలప్పుడు కింద నేల మీద వేసి కింద టపాన్ తొక్కి తొక్కితే ఈ టపాన్ పగిలేదన్నమాట. తొక్కితే ఈ కాయలు ఈ ఈ ఈ కాయలు దొరికితే పగిలే శబ్దం వింటుండేది అప్పుడు మేము. ఇది ఎంతమందికి తెలుసు కామెంట్లు అయితే తెలియజేయండి. సరే, ముందు అసలు మీటర్కి వద్దాము. ఈ చెట్టు కానీ ఉండిందనుకో మన చుట్టుపక్కల ఇండ్ల పక్క, ఈ చెట్టు దగ్గరికి పాములు ఎలాంటి పాము కూడా రాదు. ఈ చెట్టు ఈ వాసన తగిలితేనే, ఈ ఆకు వాసన తగిలితేనే పరారైపోయి వెళ్ళిపోద్ది అనమాట పాము. ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే, ఈ చెట్టు ఈ చెట్టు చుట్టూ తిరగతానే ఉన్నింది, తిరగతానే ఉన్నింది, తిరగతానే ఉన్నింది అని చెప్తానే ఉంటారు. ఆ కామెంట్లలో కూడా అట్టే చెప్తుంటారు. కానీ అది తిరగతానే ఉన్నింది అని చెప్పని అంటారే కానీ అది తిరిగిందిలే చేసిందిలే. ఒకటి కొంతమంది ఏం చెప్తారంటే, ఆ పాము ఏమంటే మేము చెట్టు వేసాము, ఆ చెట్టు కాడికి పాము మామూలుగా వస్తానే ఉన్నాయి, ఆ మొక్క దగ్గర చెట్టు పాములు వస్తానే ఉన్నాయి అని చెప్పంటే, పాములు తిరిగే ఏరియాలో ఇట్లాంటి చెట్లు ఉంటాయి, కానీ ఆ చెట్టు కాడ నిలవదు. ఇది చెట్టు ఎండిపోయి కాయలు పండిపోయి ఎండిపోతుంది చూసినా, అప్పుడు ఇంకా అసలు పాము ఉండదు. దాని తల్ల మెదురుతోటి బయటకు వచ్చేస్తుంది. ఇది గలగల గాలికి టూగింది అనుకో చెట్టు, ఈ కాయలే గిలకాయలు గిలక చెట్టు అంటాం దీన్ని, గలగలగల అని సౌండ్ వచ్చేలేకే దాని తలకాయకి మైండ్ బ్లాక్ అయిపోయేసి ఆ చెట్టు కింద అసలు నిలవదు. ఈ చెట్టు వాసన అంటే పడదు, ఇది గిలక చెట్టు అని చెప్పని అంటారు. కొన్ని కొన్ని ప్రాంతాలలో తెల్ల ఈశ్వర చెట్టు అని చెప్పని ఏంటి ఏంటో రకరకాల చెట్లు అయితే చెప్తా ఉంటారు. మాకు తెలిసింది మేము చెప్పాము. ఈ ఆకు అయితే దామర, దురద, గజ్జి వాటికైతే ఈ ఆకు నూరి మెత్తగా అప్లై కానీ చేస్తే దామర గజ్జి అవన్నీ వెళ్తాయి. ఈ చెట్టు కానీ ఉంటే ఎలాంటి పాము కూడా ఎవరింటికి కూడా రాదు అసలు. రాదంటే ఇప్పుడు వర్షం మనం దారిని పోతా ఉన్నాము, వర్షం వస్తూ ఉంది, వచ్చినప్పుడు ఏమన్నా సాల కనిపిస్తుంది, సాలకి వెళ్తాం. ఎందుకు వెళ్తాం? తడిసిపోతాం అని వెళ్తాం. ఆమె ఉంటాం ఆ సార్లో, మనం వెళ్ళిన సార్లా ఉన్నాం. ఎందుకంటే ఇక అక్కడ ఉన్నాం కదా, మన ఇల్లు ఏరేది కదా. అంతే పాము కూడా ఏరే దగ్గర నుంచి వస్తుంది, ఏదో మేతకొని పాత తిరుగుతుంటుంది. మనం మనిషి ఎవరన్నా కనిపిస్తే ఎవరైనా ఆయన కొడతాడు అని చెప్పి ఆ చెట్టు కిందకు పోతుంది, అంతే పోతుంది. కానీ ఆడ ఉండదు. మనిషి వెళ్ళిపోయిన పాట మళ్ళీ కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు మనం పోయి చూస్తాం అనమాట. ఆడ ఏడ చెట్టు చుట్టూ చూసేలేకే బాట ఉంటుంది, పాము బాట. ఒరే ఈ చెట్టు కిందకి పాము రాదని చెప్పినారు, బాట బాట ఉంది, చెట్టు చుట్టూ తిరిగేస్తుంది, ఈ చెట్టు కింద పాము రాదని చెప్పినారే ఫలానా దగ్గర ఫలానా వాళ్ళ అని చెప్పని అనుకుంటారు. అదంతా వస్తుంది. అది ఒక మనిషి వస్తున్నాడంటే ఆ మనిషి చూసాడంటే బాట కనిపెట్టాడు కానీ పామును కనిపెట్టలా. ఆ మనిషి వచ్చేది చూసి ఆ పాము అయితే ఆ చెట్టు కిందకైతే మొదట్లోకి దూరం. ఇదైతే వంగపూత కలరు చెట్టు ఇది.
తెలుపు కాడ ఉంటుంది ఈ చెట్టు అయితేను. కాయలు కాడ చూడండి మరి ఒకసారి, మళ్ళీ కనిపించలేదంటే నేనేం చేయలేను, అందుకని చెప్తున్నది నేను డీటెయిల్స్గా. పాము అయితే ఈ చెట్టు కాడికి రాదు, రానే రాదు. ఎందుకు రాదంటే దానికి ఈ వాసన అంటే పడదు. ఒకవేళ మనిషిని చూసి దానికి అత్యవసరం అయితే చెట్టు కింద దూరుతుంది. ఆ మనిషికి మనం చూడం పాము పోయింది ఆ చెట్టు కిందకి. ఒకవేళ మనం ఆ చెట్టు కాడికి ఏమన్నా పని ఉండిపోతే ఆ చెట్టు కింద నుంచి వెళ్తుంది అంతే. అప్పుడు వెళితే చెట్టు కిందనే ఉండింది అని చెప్పని మన అపోహ అంతేగాని పాము మటుకు ఎట్టి పరిష్కారంలో ఈ చెట్టు కాడైతే ఉండదు. అదేను ఈ చెట్టున్న అంతసేపు మటుకు ఎలాంటి పాము కూడా ఉండదు. అది ఈ చెట్టు మందలైతేను. సరే చూశారు కదా ఆ చెట్టు ఉపయోగాల గురించి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే క్లియర్గా కామెంట్లు అయితే తెలియజేయండి. సరే చూశారు కదా, వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు ఒక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.